ప్రశ్న: ఎనిమిది వేల రూపాయలపై ఐదు పర్సెంట్ వడ్డీ రేటు చొప్పున ప్రతి సంవత్సరమునకు ఒకసారి వడ్డీ తిరిగి కట్టబడిన రెండు సంవత్సరములకు అయ్యే చక్రవడ్డీని మొత్తమును కనుగొనుము. జవాబు: ఈ ప్రశ్నలో ఎన్ని రూపాయలని ఇచ్చారు? ఎనిమిది వేల రూపాయలు. వడ్డీ రేట్ ఎంత? ఐదు పర్సెంట్. ఎన్ని సంవత్సరాలకి? రెండు సంవత్సరాలకి. ఇదేంటి? ఇది మొత్తం, దీన్ని పి అనుకుందాం. ఇదేంటి? వడ్డీ రేటు, దీన్ని ఆర్ అనుకుందాం. ఇదేంటి? సమయం, సంవత్సరాల్లో ఇచ్చారు, దీన్ని ఎన్ అనే అనుకుందాం. ప్రశ్నలో ఇచ్చిన వాటికి చక్రవడ్డీ కనుక్కోమన్నారు. చక్రవడ్డీ సూత్రం ఏంటి? A is equal to P into one plus R by hundred whole power N. ఇప్పుడు ఇక్కడ ఈ విలువల్ని ప్రతిక్షేపిస్తే మనకు ఎలా వస్తుందంటే, పి అంటే ఎంత? ఎనిమిది వేలు ఇంటూ ఒకటి ప్లస్ are అంటే ఎంత? ఐదు బై వంద పవర్ ఎన్ అంటే ఎంత? రెండు is equal to ఎనిమిది వేలు ఇంటూ, ఇప్పుడు ఇక్కడ ఎల్సిఎం చేస్తే ఎల్సిఎం విలువ ఎంత వస్తుంది? వంద వస్తుంది. ఒకటి ఇంటూ వంద అంటే దాని విలువ వంద ప్లస్ వంద వందలో ఒక్కసారి పోతుంది, అంటే ఐదు ఇంటూ ఒకటి దాని విలువ ఐదు పవర్ రెండు is equal to ఎనిమిది వేలు ఇంటూ వంద ప్లస్ ఐదు అంటే దాని విలువ నూట ఐదు బై వంద whole square is equal to ఎనిమిది వేలు ఇంటూ నూట ఐదు బై వంద హోల్ స్క్వేర్ అంటే నూట ఐదు ఇంటూ నూట ఐదు బై వంద ఇంటూ వంద. ఇప్పుడు ఐదు పెట్టి క్యాన్సిల్ చేస్తే ఐదు వందలో ఇరవై సార్లు పోతుంది, నూట ఐదులో ఇరవై ఒక్క సార్లు పోతుంది. ఇక్కడ కూడా అంతే, నూట ఐదులో ఇరవై ఒక్క సార్లు పోతుంది, వందలో ఇరవై సార్లు పోతుంది. అంటే మనకు ఎంత వచ్చింది? ఎనిమిది వేలు ఇంటూ ఇరవై ఒకటి ఇంటూ ఇరవై ఒకటి బై ఇరవై ఇంటూ ఇరవై. ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు క్యాన్సిల్ అయిపోతుంది. రెండు ఎనభైలో నలభై సార్లు పోతుంది, రెండు నలభైలో ఇరవై సార్లు పోతుంది. అంటే మనకెంత వచ్చింది? ఇరవై ఇంటూ ఇరవై ఒకటి ఇంటూ ఇరవై ఒకటి is equal to ఇరవై ఒకటి ఇంటూ ఇరవై ఒకటి అంటే దాని విలువ నాలుగు వందల నలభై ఒకటి ఇంటూ ఇరవై. నాలుగు వందల నలభై ఒకటి ఇంటూ ఇరవై అంటే దాని విలువ ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై.
ఈ ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు ఏంటి? కట్టాల్సిన మొత్తము. ఇప్పుడు మనం చక్రవడ్డీని కనుక్కుందాము. అంటే చక్రవడ్డీ ఎలా వస్తుంది? కట్టాల్సిన మొత్తంలో నుంచి అసలుని తీసివేస్తే చక్రవడ్డీ వస్తుంది. చక్రవడ్డీ అంటే ఏంటి? మొత్తము మైనస్ అసలు. ఇప్పుడు ఇక్కడ ఈ విలువల్ని ప్రతిక్షేపిస్తే మనకి ఎలా వస్తుందంటే is equal to మొత్తం అంటే ఎంత? ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై మైనస్ అసలు అంటే ఎనిమిది వేలు. ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై మైనస్ ఎనిమిది వేలు అంటే దాని విలువ ఎనిమిది వందల ఇరవై. ఇదేంటి? కట్టాల్సిన చక్రవడ్డీ. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణ చూద్దాము. ప్రశ్న: ఒక పట్టణ ప్రస్తుత జనాభా పన్నెండు లక్షలు. సంవత్సరమునకు నాలుగు పర్సెంట్ చొప్పున జనాభా పెరుగుతూ ఉంటే రెండు సంవత్సరముల తర్వాత ఆ పట్టణ జనాభా ఎంత? జవాబు: ఈ ప్రశ్నలో పట్టణ జనాభా పన్నెండు లక్షలు అని ఇచ్చారు. సంవత్సరానికి నాలుగు పర్సెంట్ పెరుగుతుంది అని ఇచ్చారు. రెండు సంవత్సరాల తర్వాత ఆ పట్టణ జనాభా ఎంతో కనుక్కోవాలి. ఇప్పుడు దీన్ని చక్రవడ్డీ రూపంలో చేయవచ్చు. ఇదేమవుతుంది? పి అవుతుంది, ఇది ఆర్ అవుతుంది, ఇది ఎన్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ చక్రవడ్డీ సూత్రాన్ని రాద్దాము. అదేంటి? P into one plus R by hundred whole power N. ఇప్పుడు ఈ విలువల్ని ఈ సూత్రంలో ప్రతిక్షేపిద్దాము. అంటే ఎలా వస్తుంది? పి అంటే ఎంత? పన్నెండు లక్షలు ఇంటూ ఒకటి ప్లస్ are అంటే ఎంత? నాలుగు by hundred whole power N అంటే ఎంత? రెండు is equal to పన్నెండు లక్షలు ఇంటూ, ఇప్పుడు ఇక్కడ ఎల్సిఎం చేస్తే ఎల్సిఎం విలువ ఎంత వస్తుంది? వంద. ఒకటి ఇంటూ వంద అంటే దాని విలువ వంద ప్లస్ వంద వందలో ఒక్కసారి పోతుంది, అంటే నాలుగు ఇంటూ ఒకటి అంటే దాని విలువ నాలుగు whole square is equal to పన్నెండు లక్షలు ఇంటూ వంద ప్లస్ నాలుగు అంటే దాని విలువ నూట నాలుగు బై వంద whole square is equal to పన్నెండు లక్షలు ఇంటూ నూట నాలుగు బై వంద హోల్ స్క్వేర్ అంటే నూట నాలుగు ఇంటూ నూట నాలుగు బై వంద ఇంటూ వంద ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు క్యాన్సిల్ అయిపోతాయి. Is equal to నూట ఇరవై ఇంటూ నూట నాలుగు ఇంటూ నూట నాలుగు is equal to నూట నాలుగు ఇంటూ నూట నాలుగు అంటే దాని విలువ పదివేల ఎనిమిది వందల పదహారు ఇంటూ నూట ఇరవై is equal to పదివేల ఎనిమిది వందల పదహారు ఇంటూ నూట ఇరవై అంటే దాని విలువ పన్నెండు లక్షల తొంభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై. ఇదేంటి, రెండు సంవత్సరాల తర్వాత ఆ పట్టణపు జనాభా. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.